హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్రంలోని రైతు సోదరులకు ఈరోజు నవంబర్ పంతొమ్మిదో తేదీన రెండు అదిరిపోయే శుభవార్తలు అమల్లోకి రానున్నాయి. ప్రభుత్వం రెండు ముఖ్యమైన పథకాల నిధులను ఒకేసారి విడుదల చేయబోతుంది. మొత్తం ఏడు వేల రూపాయలు నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి నేడే జమ కాబోతున్నాయి. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఈరోజు నవంబర్ పంతొమ్మిదో తేదీన పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు వేల రూపాయలు జమ అవుతాయి. ఇది ఇరవై ఒక్క విడత. ఇప్పటి వరకు ఇరవై విడతలు పూర్తయ్యాయి. అలాగే అదే రోజు అంటే నేడే రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava పథకం రెండో విడతగా ఐదు వేల రూపాయలు విడుదల చేస్తుంది. మొత్తం కలిపి రైతుల ఖాతాల్లోకి ఈరోజే ఏడు వేల రూపాయలు పడతాయి. annadata sukhibhava పథకం ద్వారా మొత్తం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తారు. అందులో రెండో విడతగా ఇప్పుడు ఈ రోజు వస్తుంది. ఈ రెండు పథకాల ద్వారా సంవత్సరానికి రైతులకు మొత్తం ఇరవై వేల రూపాయలు లభిస్తాయి. ఈ నిధులను కడప జిల్లా పెండ్లిమర్రిలో జరిగే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు నేడే అధికారికంగా విడుదల చేయనున్నారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.